నమస్కారం, నేను శివాజీరావు tallapragada tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియో డిసెంబర్ ఇరవై ఏడు నుండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు శని పూర్వభద్ర నక్షత్రంలో సంచారం. పూర్వభద్ర గురువుకు సంబంధించిన నక్షత్రం. సో తులారాశి వారికి కొన్ని బంధాలు వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే బ్రదర్స్ సిస్టర్స్తో కానీ, లేకపోతే వ్యాపార వ్యాపారంలో భాగస్వాములు కానీ, లేదా మ్యారీడ్ లైఫ్లో కానీ కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత తల్లి ఎవరి దగ్గర ఉండాలి అంటే మీ బ్రదర్స్ సిస్టర్స్లో తల్లి ఎవరి దగ్గర ఉండాలి అని ఒక మీమాంస వస్తుంది. తర్వాత స్థిరాస్తుల రీత్యా కానీ, లేకపోతే కొద్దిగా వైవాహిక రీత్యా కానీ కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. కమ్యూనికేషన్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. తర్వాత